Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు అమ్మవారి వాగ్దానం మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ అమ్మవారు వాగ్దానం ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ నువ్వు ఒంటరిగా విను, నన్ను వేచి చూడనివ్వవద్దు. నీ దగ్గర ఒకటి చెప్పే తీరాలి, నువ్వు అది వినే తీరాలి అని అమ్మ మనకు ఒక వాగ్దానం ఇస్తున్నారు. అది ఏంటో చూద్దాం. నీ మనసు నిండుగా ఉండేలా నీకు ఒక శుభవార్త చెప్పబోతున్నాను. నీ మనసుకు ఎంతో సంతోషం కలిగేలా చేస్తాను. ఇది రాత్రి లోపల తప్పక విని పడుకో. నువ్వు అలా విని పడుకున్న తర్వాత తెల్లవారిందే నీకు అద్భుతమైన ఒక విషయం నీకు తెలుస్తుంది. తర్వాత రోజు ఆనందమైన రోజుగా నీకు ఆరంభమవుతుంది. నా బిడ్డవైన నీ దగ్గర ఒక విషయం చెప్పే తీరాలి. ఈ అమ్మవాట నువ్వు వినే తీరాలి. నీ మనసు నెమ్మదిగా ఉండే కాలం రాబోతుంది. సంతోషకరమైన జీవితం నువ్వు అందుకోబోతున్నావు. నీ ప్రకాశవంతమైన కాలం నీకు వచ్చింది. నువ్వు చేయాల్సింది మాత్రం చెయ్యి. నువ్వు కోరుకున్నవన్నీ కూడా ఈ అమ్మ తప్పక నీకు జరిపించి తీరుతాను. నువ్వు ఎదుర్కొన్న ఓటమిలు అలాగే కష్టాలు అన్నీ పోయి ఇక రూపాయి రూపాయి కూడబెట్టి నీకు నాలుగు రూపాయలు పోగయ్యే సమయం వచ్చేసింది. నువ్వు ఆనందంగా, సంతోషంగా, ప్రశాంతంగా ఉండే రోజు రాబోతుంది. ఆనందమైన జీవితాన్ని నువ్వు అందుకోబోతున్నావు. నీ ప్రకాశవంతమైన జీవితకాలం నీకు రావాలి అంటే నువ్వు చేయాల్సింది మాత్రం నువ్వు చెయ్యి. కోరినవన్నీ తానుగా జరిపిస్తాను. నువ్వు ఎదుర్కొన్న ఓటమిలు, కష్టాలు అన్నీ పోయి నీకు ఆనందం, సంతోషం రాపాడుతుంది రాబోతుంది. నిన్ను కాపాడింది నువ్వు నమ్ముకున్న ఈ అమ్మాయిని నీకు తెలుసా? ఇప్పుడు నీ కష్టాన్ని దూరం చేయడానికి వచ్చింది కూడా నీ అమ్మాయి. ఇక మీద ధైర్యంగా ఉండు. అందరూ మనసు గాయపడేలా నువ్వు అస్సలు నడుచుకోవద్దు. అలాగే నిన్ను గాయపెట్టిన వారిని నువ్వు శపించటము, కోప్పడము కోపపడటము అస్సలు చేయొద్దు. అలాంటి వారి నుండి నువ్వు దూరంగా ఉండు. చెడు నీ దగ్గరికి రానివ్వకుండా ఈ వారాహి కాపలాగా ఉంటాను కదా. నువ్వు నీ వల్ల అయినంత సాయం చేస్తూ ఉండు. ఇతరులకి మంచే తలుస్తూ ఉండు. అందుకైన ఫలిత ప్రతిఫలం ఎదురు చూడవద్దు. నువ్వు ఒక్క భాగం చేస్తే నీకు ఈ అమ్మ వంద భాగాలు చేస్తాను. నీ కష్టమంతా ఆఖరి ఘట్టానికి వచ్చేసింది. నేను చెప్పేది ఏంటి అంటే, లేని వారికి సాయం చెయ్యి. కొన్ని నోరు లేని జీవులకు ఆదరించు. నువ్వు కుదరకపోతే వాళ్ళ కోసం ప్రార్థించు. ఇతరులు బాగుండాలి అని వేడుకో. ఎప్పుడు కూడా చెడు మాత్రమే నీ మనసులో అస్సలు తలవ్వద్దు. ఏ ప్రాణికైనా జీవికైనా మంచి కోరిన వారికి దేవుడు అన్నీ కూడా జవిరి జవిరి ఇస్తారని తెలుసా? అలాంటిది ఈ అమ్మను నువ్వు నమ్ముకున్నావు. ఈ వారాహిని నువ్వు నమ్ముకున్నప్పుడు చెడుని అస్సలు తలవకూడదు. చెడు ఎవరైతే మనసులో అనుకొని ఇతరులకి చెడు తలపెట్టాలి అనుకుంటారో అలాంటి వారికి వారాహి దగ్గర కాను. ఈ వారాహి అమ్మ అలాంటి వారికి దూరంగా ఉంటాను. ఎందుకు చెబుతున్నానో తెలుసా?
ప్రశాంతంగా నెమ్మదిగా ఉండాలని నువ్వు ఆశపడుతున్నావు. అలా ఉండాలి అన్నప్పుడు ఇతరులు కూడా బాగుండాలనే ఆలోచన ఉండాలి కదా. నీ జీవితం కోసం ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ జీవితం అంతా సిరి సంపదలతో నిండుగా పరిపూర్ణంగా ఉంటావు. నీకు రేపటి రోజున ఒక శుభవార్త, మంగళవార్త నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. మంచి శుభవార్త లెక్క నీకు అది ఉంటుంది. నువ్వు ఆనందంగా నువ్వు వింటావు. నీ మనసులో ఒకటి అనుకుంటూ ఉన్నావు, నాకు మాత్రం ఎందుకు ఇన్ని శోధన కాలాలు అని. జరిగేదంతా నీ మంచికే అని తెలుసుకో తల్లి. నిజాన్ని తెలుసుకునే కాలం అతి త్వరలో నీకు వస్తుంది. ఆ పక్కం ఇప్పుడు రాలేదు. ఒక సంతోషమైన వార్త నువ్వు వింటావు. నీ ప్రార్థనలన్నింటినీ నా ముందు పెట్టావు కదా. నీ ప్రార్థనలన్నిటి కోసం నిన్ను బలి చేసుకుంటున్నావు. కానీ నీకు నేను నువ్వు బలి అవ్వకుండా కాపాడుతూ ఉంటాను. నీకు రక్షణగా ఈ అమ్మ ఉంటాను. నీకు మంచి సందర్భాన్ని ఇస్తాను, మంచి భవిష్యత్తుని ఇస్తాను. నీకు ఇదంతా అందించటం కూడా ఈ తల్లి బాధ్యత. ఈ యొక్క వారాహి నీ బాగోగులు చూడకుండా ఎందుకుంటాను చెప్పు. నన్ను నువ్వు వారాహి అని పిలిచి నువ్వు కన్నీళ్లు కాలి కారుస్తూ ఉంటే నాకు బాధగా ఉంటుందమ్మా. నాకు ఇష్టమైన నా భక్తుల్ని ఎప్పుడూ కంటనీరు పెట్టనివ్వను. కావున ఏది కూడా నువ్వు ఒక వ్యతిరేకమైన ఆలోచన అనేది చేయవద్దు. ఇక జరగబోయేదంతా నీ మంచి జీవితం కోసమే ఉంటుంది. నీకున్న ఏదైనా చిన్న చిన్న అడ్డంకులు, కర్మ దోషాలు అలాంటివి ఉన్నాయనుకో, ఆ సమయం అంతా తొలగిపోతుంది. నువ్వు ఉత్సాహంగా ఒక మంచి దారిలో పడ్డట్టే. ఇక నీ మనసులో ఎలాంటి సందేహము, సచ్చెరువు లాంటివి ఏమీ ఉండవద్దు. అన్నీ కూడా గెలుపు విజయాలు అందుకుంటావు. ఆనందంగా ఉండబోతున్నావు. నీకు మంచి కాలం వచ్చేసింది అని చెబుతున్నాను కదా. ఈ వారాహి మాటలు నమ్ము. నీ జీవితంలో నీకు కావాల్సినవన్నీ కూడా నీకు అలాగే నువ్వు కోరుకున్నట్టే వస్తాయి. నువ్వు ఎదురు చూడని అదృష్టం నిన్ను వరిస్తుంది. నీకు కావలసిన మంచి వార్త నువ్వు విని ఆనందపడతావు. రేపటి రోజు నీ వాకిటి తలుపు తెరిచే ఉంచు. నీకు ఈ అమ్మ ఏదో ఒక సంకేతం అనేది రేపటి శుక్రవారం రోజు నీకు కల్పిస్తాను. భయపడవద్దు తల్లి. దానికి పరిష్కారం కూడా తప్పకుండా నీ సమస్యలకు ఏర్పడుతుంది. ఒక తలుపు మూసి ఉంచితే ఇంకొక తలుపు తెరుచుకుంటుంది. ద్రోహులు అనేవాళ్ళు చుట్టూ ఉంటారు, కానీ వారిని చూసి ఎప్పుడూ నువ్వు భయపడకు. ఎలాగైనా సరే వారిని ఎదుర్కోవాలని దృఢంగా ఉండు. దీపం ఆరిపోయిందని బాధపడే బదులు మరొకసారి దీపాన్ని వెలిగించేస్తే సరిపోతుంది కదా. ఈ ఒక్క మాటనే నువ్వు గుర్తుంచుకో. అప్పుడే వెలుగు వస్తుంది. ఆరిపోయిన ఆరిపోయింది అనుకున్న నీ దిగులు అంతా మళ్ళీ వెలుతురులా ముంచుకొస్తుంది. పరిగెత్తు, నీ లక్ష్యం కోసం చివరి వరకు పరిగెత్తు. కష్టపడిందే ఏ ఏదీ రాదమ్మా.
ఎలా అయినా సరే నీ ఆలోచనలు గొప్పగా ఉండాలి. ఆ గొప్ప ఆలోచనలు నెరవేర్చుకోవాలి. తప్పకుండా నీ జీవితం మంచి దారిలో పడ్డట్టే. మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు. ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపో. నీకు రేపటి రోజును తప్పక మంచి సంకేతంగా శుభవార్తను అందిస్తాను. నీకు నీ వెంటపడ్డ ఎలాంటి చెడునైనా సరే తరిమి కొట్టేందుకు ఈ వారాహి నీకు రక్షగా ఉంటాను. ఈ శ్రీరామ రక్షల నీకు నేను ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. ఈ వారాహి వాగ్దానం తప్పక జరిగే తీరుతుంది. అమ్మ ఏది చెబితే అది నువ్వు నమ్ము. ఈ అమ్మ ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. జై వారాహి.